హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Sushma from Serena Health Line channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నాను ఫ్రెండ్స్. అదేంటి అంటే చాలా రోజులుగా మనం మీడియాలో చూస్తున్నాం, కొన్ని న్యూస్లో చూస్తున్నాము, చికెన్ వాడడం హెల్త్కి యూజ్ ఉందా లేకపోతే అది తినడం వల్ల ప్రమాదమా అనే విషయంలో చాలామంది చెప్పారు. సో దాని గురించి ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి మీ ముందున్నాను ఫ్రెండ్స్. చికెన్ తినటం వల్ల ఏమైనా ప్రమాదం ఉందా లేకపోతే దానివల్ల ఏమైనా యూజెస్ ఉన్నాయా అనేది నేను మీతో చెప్తాను ఫ్రెండ్స్. సో మనకి చికెన్ అనేది రెండు విధాలుగా దొరుకుతుంది. అది కంట్రీ చికెన్ అంటే నాటుకోడి అంటూ ఉంటాము, లేదా broiler chicken మనకి ఫార్మ్స్లో పెంచుతూ ఉంటారు. ఈ నాటుకోడి అనేది పెరగడానికి చాలా టైం పడుతుంది. Because అది మన ఇళ్లలో పెంచుకుంటూ ఉంటాము, దానికి ఎలాంటి హార్మోన్ ఇంజెక్షన్స్ కానీ మందులు కానీ ఇవ్వము. అదే బాయిలర్ అనేది మనకి 2-3 మంత్స్లోనే త్వరగా ఫామ్లో రెడీ అయిపోతుంది. Because అది చాలా పెద్దగా పెరిగి మీట్ ప్రొడ్యూస్ అవ్వాలి అంటే దానికి కొన్ని హార్మోనల్ ఇంజెక్షన్స్ చేస్తారు. దాంతోపాటు జబ్బులు రాకుండా ఉండడానికి కొన్ని యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ కూడా చేస్తారు. అయితే ఈ యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ తీసుకున్నప్పుడు మనం తెలియకుండా ఆ చికెన్ని తీసుకొని ప్రాపర్గా కుక్ చేయకుండా అట్లీస్ట్ మీట్ అనేది 30 minutes cook చేయాలి. కుక్ చేయకుండా మనము ఆ మీట్ని కనుక కన్జ్యూమ్ చేసినట్లయితే ఆ కోడ్లకి ఏ జబ్బులు అయితే రాకుండా యాంటీబయాటిక్స్ ఇస్తారో ఆ యాంటీబయాటిక్స్ ఒకవేళ ఆ దానికి సంబంధించిన పర్టికులర్ డిసీజ్ మనుషులు అయిన మనకు వచ్చినట్లయితే ఆ మందులు మనకు పనిచేయవు. ఎందుకంటే ఆల్రెడీ ఆ కోడి కన్జ్యూమ్ చేసినప్పుడు దానిలో నుంచి వచ్చిన యాంటీబయాటిక్స్ మన బాడీలో ఉండి దానికి రెసిస్టెన్స్ తీసేసుకుంటాయి కాబట్టి ఆ డిసీజ్ అనేది తగ్గడానికి టైం పడుతుంది అనమాట. సో మరి ఏం చేయాలి? broiler chicken తీసుకున్న వాళ్ళు కొన్ని పర్టికులర్ టిప్స్ ఫాలో అయినట్లయితే వాళ్ళు కన్జ్యూమ్ చేయొచ్చు. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ ఆ చికెన్ అనేది కుక్ చేయాలి. సో that ఏమవుతుందంటే యాంటీబయాటిక్స్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ డెస్ట్రాయ్ అయిపోతాయి, చనిపోతాయి. యూజువల్గా ఎవరికి ప్రమాదము? చికెన్లో చాలామంది కందనగాయలు అంటారు, కిడ్నీస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా. యాక్చువల్గా హ్యూమన్ బాడీలో కూడా మనం ఏమన్నా టాక్సిన్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ఏం తీసుకున్నా కూడా బయటికి ఎలిమినేట్ అయిపోతుంది. కిడ్నీస్ దగ్గర మనకి బ్లడ్ ఫిల్టర్ అయినప్పుడు, మనకి యూరిన్ ఫార్మేషన్ జరిగినప్పుడు అది బయటకు వచ్చేస్తుంది. అలాగే ఈ టాక్సిన్స్, యాంటీబయాటిక్స్ ఇవన్నీ కూడా కిడ్నీలో స్టోర్ అయి ఉంటాయి, కోడి కిడ్నీలో. సో ఎక్కువ ఎవరైతే అవి తింటూ ఉంటారో వాళ్ళకి ఎక్కువగా ఒక రిస్క్ ఎక్కువ ఉందని చెప్పొచ్చు. ఆ యాంటీబయాటిక్స్ కానీ హార్మోన్స్ కానీ వాళ్ళ శరీరంలో కూడా ఇప్పుడు రకరకాలుగా ఈ చికెన్ తినే వాళ్ళలో డిసీజెస్ అన్నీ చూస్తున్నాం కదా. రీజన్ ఏంటి అంటే కేవలం ఆ చికెన్ పెరగడానికి ఇచ్చిన ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ఏమో డిసీజెస్ రాకుండా ఇస్తారు. అదేవిధంగా ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఏమో అది త్వరగా పెరగడానికి ఇస్తారు. సో అలాంటివి తీసుకోవడం వల్ల వీళ్ళకి ఇలాంటి ప్రమాదాలు వస్తున్నాయి. అండ్ మనకు తెలుసు కదా, స్కిన్డ్ చికెన్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఫ్యాట్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది, బాడీలో కొలెస్ట్రాల్గా డిపాజిట్ అయ్యి గుండె సంబంధిత వ్యాధులు కానీ, వెయిట్ పుట్ ఆన్ అయిపోవటం, ఒబేసిటీ కానీ ఇట్లాంటి కండిషన్స్ చూస్తాము. సో స్కిన్లెస్ చికెన్ ప్రిఫర్ చేయండి. తీసుకున్న చికెన్ని ప్రాపర్గా బాయిల్ చేయండి. బాయిల్ చేసినప్పుడు వాటికి ఇచ్చిన మందులన్నీ కూడా డెస్ట్రాయ్ అయిపోతాయి. So that it can be safe.
Safe to consume. దాన్ని తినడానికి చాలా సేఫ్గా ఉంటుంది ఎప్పుడు నేను చెప్పిన టిప్స్ ఫాలో అయినప్పుడు. సో చికెన్ అనేది నేను చెప్పిన టిప్స్ని యూస్ చేసి ఖచ్చితంగా కన్జ్యూమ్ చేసినట్లయితే హెల్త్కి ఎలాంటి ప్రమాదము ఉండదు. సో భయపడకుండా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో ద్వారా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందుంటాను. Thank you for watching my video. Bye friends.